Telangana Times News స్వాగతం. Telangana Assigned Lands Owner Welfare Association ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం పటాన్చెరు మండల్ ఎంఆర్ఓ గారికి, అదే మాదిరిగా పటాన్చెరు నియోజకవర్గం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి అసైన్డ్ భూముల యజమానులకు సంపూర్ణ హక్కులు కల్పించాలని అసైన్డ్ భూముల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రోళ్ల శివయ్య, ఆ కమిటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్లు కలిసి వినతి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి వివిధ నియోజకవర్గాల అధ్యక్షులు, మండలాల అధ్యక్షులు, గ్రామ కమిటీల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వినతి పత్రాన్ని తీసుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ, అసైన్డ్ భూముల యజమానులకు సంపూర్ణ హక్కులు కలిగే మాదిరిగా తమ పార్టీ తరఫున, తన తరఫున కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మరి ఈ నియోజకవర్గం నుంచి వచ్చిన మరి చాలా ముఖ్యమైన నాయకులు, మరి అందరికి కూడా మండలం నుంచి వచ్చిన నాయకులు అందరూ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే మనం ఈరోజు మరి ఎమ్మెల్యే గారికి కానీ ఎంఆర్ఓ కానీ మరి మన అసైన్మెంట్ భూములకు అంటే మన తెలంగాణ రాష్ట్రంలో 24 లక్షల అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ఇవి దాదాపు ఈ భూముల మీద కోటి మంది పేద ప్రజలు మరి ఈ భూముల మీద ఆధారపడి ఉన్నారు. అయితే ఈ భూములకు యాజమాన్య హక్కులు ఇస్తే కోటి మంది పేద ప్రజలు మరి కోటేశ్వర్లు అవుతారు. అయితే ప్రభుత్వాలు ఎన్నో జీవోలు తీసుకొచ్చినా కానీ కొంతమందికి మరి మేలు జరగచ్చు, కానీ ఈ యొక్క జీవో వలన మరి ఒకటేసారి కోటి మందిని కోటేశ్వరు చేయవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క భూములకు యాజమాన్య హక్కులు ఇవ్వాలని మరి గత 5 సంవత్సరాల నుంచి కూడా మనము మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఉండేటి అన్ని ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, మంత్రులకు, కలెక్టర్లకు, ఆర్డీఓ, ఎంఆర్ఓలకు అందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయితే సరే మరి చేస్తామనే మాట మాత్రం వస్తుంది, కానీ ఇంతవరకు మరి ఆ యొక్క యాజమాన్య హక్కులు కల్పిస్తూ ఒక చట్టం తీసుకురాలేదు. అయితే మనకు ఈ భూమి ఎప్పుడైతే మనకు తెలంగాణ రైతాంగ పోరాటం అంటే మనకు నవాబు ఉన్నప్పుడే మన భూములను పేదవారి దగ్గర ఉండే భూములను పదో ఐదో ఇచ్చి దౌర్జన్యాలు చేసి అప్పుడు ఉండే దొరలు కావచ్చు అందరూ కలిసి లాక్కున్నారు మన పేదవాళ్ళ దగ్గర ఉండే భూములను. కాబట్టి మన పేదవాళ్లకు భూములన్నిటి కోల్పోయినాం. అయితే అట్లా దౌర్జన్యాలు మరి దోపిడీలు జరిగినప్పుడు మరి తెలంగాణలో ఉండే ప్రజలందరూ మరి మమేకమై తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. ఆ పోరాటంలో దొరలు, దోపిడీదారులు అందరినీ మరి ఎంతో వాళ్ళని ఉరికి చిరుకు కొట్టడం జరిగింది. ఆ తర్వాతనే మన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే వాళ్ళకందరికీ అప్పట్లోనే 10 లక్షల ఎకరాల భూములు పంచింది.
ఆ తర్వాత కూడా మరి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో అందరికి కూడా మరి ఇందిరాగాంధీ హయాంలో కూడా సీలింగ్ యాక్ట్ తెచ్చి కూడా ధనవంతుల దగ్గర ఉండే భూములను తీసి పేద ప్రజలు ఇది దోపిడీకి గురైన వాళ్ళు కాబట్టి అని మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఎకరా 2 ఎకరాల భూములు కూడా వంచడం జరిగింది. అయితే ఆ తర్వాత 1977 పిఓడి చట్టం తెచ్చారు. ఎందుకోసం అంటే పిఓడి చట్టము పేదవారికి ఇచ్చిన భూములు ఆ పేదవారి దగ్గరికి వెళ్ళి కూడా మళ్ళీ పైదో ఇచ్చి ధనవంతులు దోపిడీదారులు గుంజుకుంటున్నారని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కడ వెళ్ళిపోకుంటూ ఉండడానికి ఆ చట్టం తెచ్చారు మనకు అనుకూలంగానే. కానీ ఈ రోజున అదే చట్టం 1977 పిఓడి చట్టం అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ అధికారులు కావచ్చు, లేకుంటే ప్రజలుగా కొంతమంది పెద్దందారులు కావచ్చు, కంపెనీ వాళ్ళు కావచ్చు, ప్రభుత్వం కూడా కావచ్చు, ఆ జీవోని అడ్డం పెట్టి ఈ రోజుల ప్రజలను, పేద ప్రజలను వాళ్ళను దౌర్జన్యాలు చేసి లాక్కోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము, పేద ప్రజల కోసము వాళ్ళ కష్టార్జితాన్ని మరి చెమటను రక్తంగా మార్చి దాంట్లో నుంచి వచ్చిన పైసలతోని పన్నులు కట్టి మరి ప్రభుత్వం నడుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఓటు వేసి మా కోసము, మా క్షేమం కోసం, పేద ప్రజల క్షేమం కోసము మరి నాయకులను ఎన్నుకోవడం జరుగుతుంది. కానీ ఈ రోజున చూస్తే ఇక్కడ ప్రభుత్వం ఉండే ఉద్యోగులు కానీ మరి ప్రజలకు ఎన్నుకున్న నాయకులు కానీ ఈ భూముల కోసము మరి ఎవ్వరు కూడా మరి ముందుకొచ్చి మాట్లాడతలేరు. ప్రతి నియోజకవర్గంలో ఈ భూములు ఉన్నాయి, ప్రతి మండలంలో ఈ భూములు ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరి కోసము మరి ప్రజల కోసం మాట్లాడే నాయకులు కానీ మరి అధికారులు కానీ లేరు. కానీ ల్యాండ్ పూలింగ్ చేతోని పేరుతోని మరి వందల ఎకరాల భూములను మరి తీసుకొని మరి కంపెనీలకు కానీ హెచ్ఎండిఏ కానీ అప్పచెప్తుంది. ఇది పేదవారికి ఇచ్చిన భూములు, ఈ పేదవారికే చెందాలి. మరి పేదవారికి మీరు పూర్తి చట్టం చేయమంటే కనీసం 50 సంవత్సరాల నుంచి కూడా చేయిస్తలేరు. మరి 50 సంవత్సరాల కింద ఉన్నప్పుడు ప్రభుత్వం నుండి ఉద్యోగం చేసేటి ఒక ఉద్యోగ స్థాయి అధికారికి ఎంత ఉండే జీతం, మరి ఈ రోజు నాడు ఎన్ని రేట్లు పెరిగింది? 50 సంవత్సరాల కింద ఉండేటి శాసనసభలో జీతాలు ఎంత ఉండే, ఈరోజు ఎంత రేట్లు పెరిగినాయి? దానికోసం చట్టాలు చేసుకుంటారా లేదా? మా కోసం పనిచేయడానికి మిమ్మల్ని ఎన్నుకుంటే మీకు చట్టాలు చేసుకొని మీకు జీతాలు పెంచుకుంటారు, మీ అధికారులు మీకు చట్టాలు చేసుకొని మీకు జీతాలు పెంచుకుంటారు. మా కోసం ఒక చట్టం చేయలేరా? 1977 చట్టం ఒకటి చేస్తే పేద ప్రజలు అందరూ కూడా ధనవంతులు అవుతారు కదా. ఈ 1977 పిఓడి చట్టం రద్దు చేస్తే ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వర్లు అవుతారు కదా. మరి ఈ యొక్క ప్రజల కోసం ఎక్కడు కూడా చేయరా? కాబట్టి మేము ఒకటే కోరుతున్నాము, పేద ప్రజలకు అండగిలబడి నాయకులు కానీ అధికారులు కానీ మరి ఈ యొక్క 1977 పిఓడి చట్టం రద్దు చేయండి. పేద ప్రజలకి ఆ భూముల మీద సర్వహక్కులు కల్పించండి. మరి ఎలాంటి ఏ యొక్క ప్రభుత్వ స్కీమ్ల కోసం కావచ్చు, పార్కుల కోసం కావచ్చు, ఏదన్నా కంపెనీల కోసం కావచ్చు, ఏదన్నా అసైన్మెంట్ భూములు తీసుకుంటే పట్టా భూములతో సమాన హక్కులు కల్పించాలని హైకోర్టు ఆర్డర్ ఉంది. పట్టా భూములతో సమాన హక్కులు కల్పించాలి, వాళ్ళకి అన్ని రకాలైనటువంటి వెసులుబాట్లు కల్పించాలని మరి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు కూడా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో ఆ సుప్రీంకోర్టు చెప్పింది కూడా మెన్షన్ చేసింది. కానీ 5 లక్షలు, 20 లక్షలు, 15 లక్షలు ఇచ్చి 2-3 కోట్లు, 4-5 కోట్లు పెట్టే భూములను ఈ పేద ప్రజల దగ్గరికి వెళ్ళి తీసుకోవడానికి మీకు ఆలోచన చేయాలి. మీరు గవర్నమెంట్ అధికారులు కావచ్చు, ప్రజలకు ఎన్నుకున్న నాయకులు కావచ్చు, మీరు ఆలోచన చేయాలి. వీళ్లకు ఏ భూమి అయితే ఉందో వాళ్ళకు పూర్తి హక్కులు వాళ్ళకే కల్పించాలి, ఆ భూమి వాళ్ళ దగ్గర ఉండాలి. కాదు అని ఏదైనా స్కీమ్ కింద తీసుకుంటే ఉన్న రేటుకు మార్కెట్, ప్రైవేట్లు ఉండే మార్కెట్ రేటుకు రెండంతలు కట్టించేసిన తర్వాతనే మీరు ఆ పైసలు మొత్తం చెల్లించిన తర్వాతనే మరి ఆ భూమిని తీసుకోవడానికి ప్రపోజల్ పెట్టాలి. ఇది కాదని మీరు చేయడము మరి ప్రజలకు ద్రోహం చేసినట్టు అవుతుందని మేము కోరుతున్నాం. మరి ప్రజలందరి కోసము మీరు అందరూ అధికారులు కానీ నాయకులు కానీ ఉన్నారు కాబట్టి మరి ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమం చేయాలని, వీళ్ళకు ప్రజలకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. మరి అందరు కూడా ధన్యవాదాలు.
ఒక నిమిషం బాబు, ఇప్పుడు మనం ఏదైతే ఇక్కడ వచ్చి ఎమ్మెల్యే గారి మెమోరాండం ఇచ్చామో దానికి ఆయన స్పందించిండు. ఇప్పుడు ఆయన లెటర్ మీద కలెక్టర్కు టైప్ చేస్తున్నాను పిలిచిన కారణం కూడా అదే. సాయంత్రం 4 గంటలకు ఆ లెటర్ నాకు ఇస్తున్నాడు. ఒక 10 మంది ఎవరైనా సరే 10 మంది రేపు కలెక్టర్ దగ్గర పోయి ఆ లెటర్ ఇచ్చి రావాలా. శివయ్యతో కలిపి నేను కలిపి 10 మంది, ఎక్కువ మంది కూడా పోతే కూడా అలౌ చేయరు. ఆ లెటర్ కొండ పోయి కలెక్టర్కి ఇస్తే నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ నుంచి ఒక ఫస్ట్ టైం ఒక మూవ్ అయినట్టే లెక్క. ఈ 4 గంటలకు నాకు లెటర్ ఇస్తారు. ఖచ్చితంగా శివయ్య ఎవరెవరు చెబితే 10 మంది తయారు. నేను ఒక ఊరికి పోయేస్తా ఇప్పుడు. మీరు 10 మంది రేపు తయారు కండి, కలెక్టర్ దగ్గర పోదాము. ఆయన లెటర్ ప్యాడ్ మీద, మన లెటర్ ప్యాడ్ కాదు, ఆయన లెటర్ ప్యాడ్ మీద కొండ పోయి చదువు నాకు చెప్పింది అది చేస్తారు కూడా. ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారు. ఓకే, thank you, ధన్యవాదాలు.
ఒకటే నిమిషం, ఒక్క నిమిషం. అయితే ఇప్పుడు మన అన్నగారు చెప్పినట్టుగా మరి మనము Telangana assigned land owner welfare association తరపున మరి భూములకు యాజమాన్య హక్కులు కావాలని మరి ఎమ్మెల్యే గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు దానికి ఇప్పుడే స్పందించి వెంటనే మరి తన లెటర్ ప్యాడ్ మీద టైప్ చేసి మరి గవర్నమెంట్కు, మన తెలంగాణ ప్రభుత్వానికి, తర్వాత మన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి మరి లెటర్ పంపిస్తామని చెప్పిండ్రు. అది మనతో కూడా ఇస్తామని చెప్తుండ్రు. కాబట్టి మరి ఇట్లా స్పందించి మరి చేసినందుకు కూడా మరి మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
ధన్యవాదాలు.
పేద ప్రజల పక్షాన ఇట్లా ముందుకు వచ్చిన ధన్యవాదాలు చెప్తున్నాం. తిరిగి ఇంకా కూడా ముందు ఇలా ఏ అవసరం ఉన్నా కానీ మరి ఎమ్మెల్యే గారు ముందుండి నడిపించాలని కూడా కోరుతున్నాం. Thank you. మరి అందరికి కూడా thank you.
Narayana.
ఒక నినాదం, ఒక నినాదం, ఒక నినాదం, ఒక నినాదం.
అంటే చెప్పు.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.